ఈపూరి మండలంలో ఎంపీ లావుతో కలిసి జీవీ ప్రచారం. మరో మూడు వారాల్లో వినుకొండకు ఇసుక మద్యం మాఫియా నుంచి విముక్తి లభించబోతుందని హామీ ఇచ్చారు జీవీ ఆంజనేయులు. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఆ రెండింటికి తోడు బియ్యం అక్రమ రవాణా, భూ కబ్జాలతో వేల కోట్లకు పడగలెత్తిన ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడిని ఈ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించాలని వారిద్దరూ ప్రజలకు పిలుపునిచ్చారు. గురువారం ఈపూరు మండలంలో జీవీ ఆంజనేయులు, లావు శ్రీకృష్ణదేవరాయలు విస్తృత ప్రచారం నిర్వహించారు. కంచర్ల, ఈపూరు, ముప్పాళ్ల, పొనుగంటి వారిపాలెం, చిట్టాపురం, గోపవారిపాలెం రోడ్ షోలు పాల్గొని భారీ స్థాయిలో ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా జీవీ ఆంజనేయులు, లావు శ్రీకృష్ణదేవరాయలకు అడుగడుగున అపూర్వ స్వాగతం లభించింది.
ఒక్క సెంటు అంట బొల్లా బ్రహ్మనాయుడు బాత్రూమ్ అంత ఉండదు ఒక్క సెంటు. ఏ విధంగా నువ్వేమో పెద్ద బంగ్లాలో ఉండాలా, పేదలకేమో ఒక్క సెంటు. ఏంటి దుర్మార్గం అని అడుగుతున్నా. ఈ బ్రహ్మనాయుడికి బాగున్న కాడ ఇయటానికి చేతులు రావు. ఎంతప్పటికి అవినీతి సొమ్ము జేబులు నింపుకోవటమే కానీ పేదోడికి ఇవ్వాలంటే చేతులు రాని పనికి మాలిన బొల్లని ఒకసారి ఆలోచించండి. మీ అందరికీ మాటిస్తున్నా, మీ అందరికి మాటిస్తున్నా, పేదలకు రెండు సెంట్లు స్థలం ఎన్టీఆర్ కాలనీ వేస్తానని మీ అందరికీ మాటిస్తున్నా. బోటు మీద ఆంజనేయ స్వామి గుడి సాక్షిగా చెప్తున్నా, ఖచ్చితంగా ఎన్టీఆర్ కాలనీ వేసి పేదలకు రెండు సెంట్లు స్థలం, పేదలకు రెండు సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు ఇస్తాను, ఇల్లు లేని పేదలకి ఇల్లు ఇస్తానని మీ అందరికి మాట ఇస్తున్నా. పేదల్ని మోసం చేసినటువంటి బొల్లా బ్రహ్మనాయుడికి గుణపాఠం చెప్పాలని మీ అందరికీ నేను పిలిపిస్తున్నా. మన బీసీ కాలనీలో సైడ్ కాలువలు లేవని చెప్పారు. ఖచ్చితంగా వచ్చేది తెలుగుదేశం, వచ్చేది మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా వస్తారు. ఖచ్చితంగా మన బీసీ కాలనీకి సిమెంట్ రోడ్లు సైడ్ కాలువ నిర్మిస్తా. ఎక్కడైతే మట్టి రోడ్లు ఉన్నాయో, ఎస్సీ కాలనీ కానీ ఎస్టీ కాలనీ కానీ ఎక్కడ మట్టి రోడ్లు మిగిలిపోయినాయో వాటిని కూడా పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ మాటిస్తూ, ఎన్టీఆర్ కాలనీలో ఇల్లు ఇచ్చి మీ రుణం తీర్చుకుంటానని మీ అందరికీ మనవి చేస్తూ, ఎంతో ప్రేమ అభిమానంతో ఎంతో ప్రేమ అభిమానంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన.